This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number twenty seven. తన తింగరి ప్లాన్తో పులి బోన్లోకి అడుగుపెట్టిన ఆనంది. అసలు ఆనంది వేసిన తింగరి ప్లాన్ ఏంటి, దానివల్ల జరిగే పరిణామం ఏంటి? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. బొమ్మ ఇల్లు కనిపెట్టేశావు కదా, మరి నెక్స్ట్ ప్లాన్ ఏంటి ఆనంది అని గీత అడుగుతుండగా అప్పటికి సరళ రూప చేరుకొని, ఆ స్పీడ్ ఏంటే తల్లి, నీ వెనక మేము రాలేక చచ్చాం అని అంటారు. మరి బొమ్మ మిస్ అయితే మళ్ళీ అడ్రస్ కనుక్కోవటం మనకి ఎంత కష్టమయ్యేది అని అంటుంది ఆనంది. అది నిజమేలే అని సరళ రూప కూడా ఆ బంగ్లాను చూసి ఆశ్చర్యపోతూ, చూడబోతుంటే బాగా ధనవంతులాగా ఉన్నారు, ఈ బొమ్మ మీ మావయ్యని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందంటావా అని అడుగుతుంది రూప. మా మావయ్య తనని కోరుకుంటున్నాడు కాబట్టి ఎలాగైనా ఈ బొమ్మని ఒప్పించాలి అని అంటుంది ఆనంది. ఒప్పించాలని చెప్పి ఇక్కడే ఉంటావేంటి ఆనంది, లోపలికి పదా అంటుంది సరళ. ఇలా వెళ్తే సంబంధానికి ఒప్పుకుంటుందా అని అడుగుతుంది ఆనంది. మరి ఎలా వెళ్ళాలి అని అడుగుతుంది రూప. మీరందరూ నన్ను అమాయకురాల్ని అంటారు కానీ అసలు నాకన్నా మీరే అమాయకురాళ్ళు, కాస్త కూడా బుర్ర ఉపయోగించరు. ఆ బొమ్మ కింద మనం పిల్లకాయలం. ఇలా పోయి మా మావయ్యని పెళ్లి చేసుకో బొమ్మ అంటే వచ్చి చేసుకుంటుందా ఏంటి అని అంటుంది. అస్సలు చేసుకోదు, మరి ఈ సంబంధం ఎలా కుదిరిస్తావు అని అడుగుతుంది గీత. నేను అదే ఆలోచిస్తున్నాను, మీకు కూడా ఏదైనా ప్లాన్ వస్తుందేమో ఆలోచించండి అని ఆనంది ఆలోచిస్తూ గోళ్ళు కొరుకుతూ ఉంటుంది. వాళ్ళు కూడా తెగ చించుకుంటారు, కానీ ఒక ఐడియా కూడా రాదు. కాసేపటికి ఆనంది బుర్రలో మాత్రం ఓ చెత్త ఐడియా వెలుగుతుంది. ఎస్, నాకు ఒక గుడ్ ఐడియా వచ్చింది అంటూ ఆనందంగా అంటుంది. ఏంటి ఆ ఐడియా అని ముగ్గురు ఒకేసారి అడుగుతారు. ఆనంది చెప్పిన ఐడియా విని ముగ్గురు బిత్తర మొహాలు వేసుకుని చూస్తుంటారు. ఏంటే అలా అయిపోయారు అని అడుగుతుంది ముగ్గురిని చూస్తూ. నీ ప్లాన్ రిస్క్తో కూడిందే, ఇది వర్కౌట్ అవుతుందంటావా అని అడుగుతుంది గీత. ఎంత రిస్క్ అయినా నేను కవర్ చేస్తాను కదా, ఈ ప్లాన్ ఇప్పటికిప్పుడు చేయలేం కాబట్టి రేపు ఇదే టైంకి ఇక్కడికి చేరుకుందాం అని అంటుంది. ఓకే అని అంటారు ముగ్గురు. మరుసటి రోజు దమయంతి గారు దండం మీద ఆరేసిన తన కొత్త ముతక చీర మాయమవుతుంది. ఆ చీర మాయమై నందిత బంగ్లాకి కొంచెం దూరంలో ఉన్న ఆనంది చేతిలో ఉంటుంది.
జీన్స్ టీ షర్ట్ మీద ఉన్న ఆనందికి ఆ బట్టల మీద నుంచి గీత ఆ చీర కడుతూ, ఏంటో నువ్వైతే ప్లాన్ వేశావు కానీ నాకైతే ఏదో భయంగా ఉందే ఆనంది అని అంటుంది. గీత ఆనందికి చీర కడుతుంటే సరళ, రూప గీతకి సహాయం చేస్తుంటారు. ఏం భయం లేదు, ఈ ఆనంది వెళ్ళిందంటే పని కావాల్సిందే. ఇలా పెద్దతరం మనిషిలాగా వెళ్ళి ఆ బొమ్మకి మా మావయ్య ఫోటో చూపించి పెళ్లి సంబంధం మాట్లాడి వస్తాను అని అంటుంది. ఏదో ఒక విధంగా గీత, సరళ, రూప కలిసి జీన్స్ టాప్ మీద నుంచి తనకి వాళ్ళ బామ్మగారి చీర కడతారు. తర్వాత రూప తనకి తెల్ల జుట్టు విగ్గు పెడుతూ ఆ జుట్టుని కుప్ప ముడివేసి సరళ చేతిలో ఉన్న పూలు తీసి ఆ ముడికి చుట్టి, జాగ్రత్త, ఈ విగ్గు జారిపోతే నువ్వు ముసల్దానివి కాదని అర్థమవుతుంది అని అంటుంది. జాగ్రత్తగానే ఉంటానులే అని అంటుంది విగ్గు సరిచేసుకుంటూ. సరళ తన కనుబొమ్మల మీద నుంచి తెల్ల జుట్టు కనుబొమ్మలు కూడా అతికించి మోటుగా భూతద్దంలాగా కనిపించే ఒక కళ్ళజోడిని కూడా తన కళ్ళకి తగిలిస్తారు. సపోర్ట్గా పట్టుకోవడానికి చేతికి ఒక స్టిక్ కూడా ఇచ్చి ముసల్దాని గెటప్లో మారిపోయిన ఆనందిని చూస్తూ ఇంకా ఏదో తక్కువైందే అని అనుకుంటారు. ఆ తక్కువైంది నేను పూర్తి చేసుకుంటాను కదా అని చెప్పి ఆనంది ముసలమ్మ వంగినట్టుగా కాస్త వంగి ఇప్పుడు సరిపోయిందా అని అంటుంది. ఖచ్చితంగా సరిపోయిందే, మీ బామ్మ కంటే మించి ముసలమ్మలాగా కనిపిస్తున్నావు అని కాంప్లిమెంట్ ఇస్తారు ముగ్గురు. ఆనంది నవ్వుతూ చేతిలో వాళ్ళ మావయ్య ఫోటో పట్టుకుని, మీరు ఇక్కడే ఉండండి, నేను లోపలికి వెళ్ళి మా మావయ్యకి ఆ బొమ్మతో సంబంధం కుదిరించుకొని వస్తాను అని చెప్పి గేట్ దగ్గరికి ముసలమ్మలాగా నడుస్తూ వస్తుంటుంది. ఆ సమయాన నందిత హాల్లో కూర్చొని పేపర్ చూస్తుంటే అశ్విన్ పైన ఉన్న రూమ్లో ఆఫీస్ వర్క్ చూస్తుంటాడు. అసలే జీన్స్ టాప్ మీద కొత్తగా చీర కట్టిన ఆనంది ఆ చీర కట్టుతో చేతిలో స్టిక్ పట్టుకొని ఒంగోని కష్టంగా నడుస్తూ వచ్చి, వామ్మో మా బామ్మ రోజు ఈ చీరలు కట్టుకొని ఎలా భరిస్తుందో అని అనుకొని గేటు దగ్గరికి వచ్చి అక్కడ సెక్యూరిటీ ఉండటం చూసి, ఇప్పుడు ఈ సెక్యూరిటీని ఎలా మేనేజ్ చేయాలి అని అనుకుంటూ దగ్గరకు వస్తుంది. గీత, సరళ, రూప చాటుగా ఉండి అదంతా గమనిస్తూ ఈ సెక్యూరిటీకి ఎలా మస్కా కొడుతుందో ఏమో అని అనుకుంటారు. సెక్యూరిటీ తను చూసి ఆగమ్మా అంటూ తనని ఆపి, ఎవరు బామ్మ మీరు అని అడుగుతాడు. సెక్యూరిటీ అలా అడగగానే, వావ్, నేను ఈ వేషంలో బాగా సెట్ అయిపోయానన్నమాట అని అనుకొని ఈ ఇంటికి దూరపు చుట్టాన్ని, ఒకసారి నా బంధువులను చూసిపోదామని వచ్చాను అంటూ తలని మెడను ఊపుతూ అచ్చం ముసలమ్మ చెప్పినట్టు కబుర్లు చెప్తుంది. అవునా, నిన్నెప్పుడు నేను చూడలేదే అని అంటాడు సెక్యూరిటీ. దూరపు చుట్టమంటే ఊరికే వస్తారా ఏంటి బడుద్దాయ్ అని తిప్పుతూ విగ్గు సరిచేసుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది. మీ పేరేంటి అని అడుగుతాడు సెక్యూరిటీ. ఇప్పుడు ఏం పేరు చెప్పాలి అని అనుకొని సక్కుబాయమ్మ అంటూ నోటికొచ్చిన పేరు చెప్తుంది. వెంటనే సెక్యూరిటీ ఫోన్ తీసి అశ్విన్ రూమ్లో ఉన్న ల్యాండ్ ఫోన్కి చేస్తుంటాడు. అది చూసి ఆనంది కంగారు పడుతూ ఎవరికి ఫోన్ చేస్తున్నావు అని అడుగుతుంది. మీ పేరు సక్కుబాయమ్మ అన్నారు కదా, మీరు వచ్చారని లోపల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, వారు మిమ్మల్ని లోపలికి పంపించమంటే పంపిస్తాను అని అంటాడు. దేవుడా, అప్పుడే ఇక్కడ చిక్కొచ్చి పడిందేంటి అని భయపడుతూ మౌనంగా ఉండిపోతుంది. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న అశ్విన్ ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసి చెప్పు సెక్యూరిటీ అని అంటాడు. ఎవరో సక్కుబాయమ్మ అని ఓ పెద్దావిడ మీ దూరపు చుట్టమంటూ వచ్చింది సార్, తనని లోపలికి పంపించమంటారా అని అడుగుతాడు. ఇక్కడ ఆనందికి చాటుగా గమనిస్తున్న ఆ ముగ్గురికి టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. అశ్విన్కి ఆ పేరు కొత్తగా అనిపించి, ఈ సక్కుబాయమ్మ ఎవరు, ఎప్పుడు ఈ పేరు వినలేదే, ఒకవేళ ఆవిడ అమ్మకు తెలిసి ఉంటుందేమో, అందుకే వచ్చి ఉంటుంది అని అనుకొని, సరేలే అమ్మ కోసం వచ్చిందేమో పంపించు అని చెప్పి ఫోన్ పెట్టేసి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. పర్మిషన్ వచ్చింది వెళ్ళండి అని చెప్పి సెక్యూరిటీ గేట్ తీస్తాడు. అమ్మయ్యా అని అనుకొని ఆనంది సంతోషపడుతూ లోపలికి అడుగు పెడుతుంది. ఆనంది గేటు లోపలికి రాగానే పెద్ద గార్డెన్, అక్కడక్కడ వాటర్ ప్లాంటెడ్స్, అందమైన స్విమ్మింగ్ పూల్ కనిపిస్తుంటుంది. బయట్నుంచి అనుకుంటే లోపలికొస్తే ఇంకా అందంగా ఉందే అని అనుకుంటూ అప్పుడప్పుడు విగ్గు సరిచేసుకుంటూ ఒక చేత్తో పవిట కొంగు, ఇంకొక చేతిలో స్టిక్ పట్టుకుని ముసలమ్మలాగా వణుకుతూ వెళ్తుంది. గుమ్మం దగ్గరికి వెళ్ళి డోర్ బెల్ ప్రెస్ చేయగానే ముత్యాలు వచ్చి డోర్ తీస్తుంది. ముత్యాలు ఎదురుగా ఉన్న తనని ఆశ్చర్యంగా చూస్తూ, ఎవరు కావాలి బామ్మ మీకు అని అడుగుతుంది. ఆ బొమ్మ పేరేంటో తెలిసి చావదు కదా అని తిట్టుకొని, నా పేరు సక్కుబాయమ్మ, ఈ ఇంటి యజమానురాల్ని కలుద్దామని వచ్చాను అని అక్కడ తన తెలివి యూజ్ చేసి మాట్లాడుతుంది. ఓ, మా నందితా మేడం కోసం వచ్చారా అని అంటుంది ముత్యాలు.
అయితే ఆ బొమ్మ పేరు నందిత అన్నమాట. అమర్, నందిత భలే సూటయ్యాయి పేర్లు అని మనసులో సంతోషంగా అనుకొని అవునవును అంటుంది కళ్ళజోడు సరిచేసుకుంటూ. లోపలికి రండి మేడం, ఇక్కడే ఉన్నారు, పేపర్ చదువుతున్నారు అని చెప్పి తనని ముత్యాలు లోపలికి ఆహ్వానిస్తుంది. ఆనంది లోపలికొచ్చి ఇంటీరియర్ డెకరేషన్తో అందంగా ఉన్న ఆ బంగ్లాని చూస్తూ లోపలికి అడుగులు వేస్తుంటుంది. అలా కొన్ని అడుగులు వేసి ముందుకు చూడగానే నందిత పేపర్ చదువుతూ సోఫాలో కూర్చొని హుందాగా కనిపిస్తూ ఉంటుంది. అమ్మయ్యా, ఎలాగైతేనేం బొమ్మ దగ్గరికి వచ్చేశాను అని అనుకొని చేతిలో వాళ్ళ మావయ్య ఫోటోని చూసుకొని సంతోషపడుతూ ఉండగా ముత్యాలు నందిత దగ్గరకు వచ్చి, మీకోసం సక్కుబాయమ్మ అని ఎవరో పెద్దావిడ వచ్చింది మేడం అని అంటుంది. దాంతో నందిత పేపర్ తప్పించి తనని చూస్తుంది. నందిత చూడగానే ఆనంది కాస్త భయంతో విగ్గు సరిచేసుకుంటూ పైకి పళ్ళు వికిలిస్తూ నవ్వుతూ ఉంటుంది. నందిత తనని ఆశ్చర్యంగా చూస్తూ, ఎవరు మీరు? సక్కుబాయమ్మ అనే పేరు నేనెప్పుడు వినలేదే అని అంటుంది. ఎవరు అంటే ఏమని చెప్పాలి అని అనుకొని ఎదురుగా చూసేసరికి నందిత తల్లిదండ్రుల ఫోటోలు కనిపిస్తూ ఉంటాయి. తల్లి ఫోటో మీద సరోజిని అనే పేరు ఉండటం చూసి, నేను సరోజినమ్మకి వేలు విడిచిన మేనమామ కూతుర్ని, అంటే నీకు దూరపు చుట్టానే మనవరాలా అని నటిస్తుంది. తల్లి పేరు చెప్పగానే నందిత కూడా ఎవరు నిజంగానే బంధువేమో అనుకొని, కానీ నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదే అని అంటుంది. అయ్యో, నేనే నువ్వు చెడ్డీలు వేసుకునేటప్పుడు చూశానే మనవరాలా. ఆ వయసులో నువ్వు నన్ను చూసినప్పుడు ఇంకేం గుర్తుంటుందిలే, కానీ చిన్నప్పుడు పొట్టి పొట్టి గౌన్లు వేసుకొని చింపిరి జుట్టుతో సక్కుబాయమ్మ సక్కుబాయమ్మ అంటూ నా వెనకని తిరిగేదానివే మనవరాలా అంటూ పెద్ద తరంగా చేతులు ఊపుతూ చెప్తుంది. నందిత తన్ని ఆశ్చర్యం అనుమానంతో చూస్తూనే కూర్చోండి అంటూ సోఫా చూపిస్తుంది. ఆనంది పళ్ళు వికిలిస్తూ చేతిలో ఉన్న స్టిక్కుని పక్కకు ఆనిచ్చి నందితకి ఎదురుగా కూర్చుంటుంది. అసలు దేనికొచ్చారు అని అడుగుతుంది నందిత. పైన ఉన్న అశ్విన్ కూడా కిందికి రావడానికి రెడీ అవుతూ ఆ సక్కుబాయమ్మ ఎవరో చూద్దాం అని అనుకుని ల్యాప్టాప్ క్లోజ్ చేస్తుంటాడు. నీకు సంబంధం కుదిరిచి పెళ్లి చేయాలనే ఉద్దేశంతో వచ్చానే మనవరాలా అని సాగదీస్తూ అసలు పాయింట్కొస్తుంది. అది విని ఇక్కడ నందిత పక్కన నిలబడ్డ ముత్యాలు షాక్.
మా మేడంకి పెళ్లి చేయడం ఏంటి? ఈ బామ్మగారు ఏం మాట్లాడుతుంది అని అనుకుంటుంది ముత్యాలు తలగోక్కుంటూ. నందిత అదే షాక్తో తన వైపు చూస్తుంటే ఆనంది ఆ షాక్ చూసి, అంటే నీకు మా మావయ్యతో సంబంధం కుదిరిద్దామని వచ్చాను అని అంటుంది పళ్ళు విక్లిస్తూనే. నందితకి ఆ మాటలు అర్థం కానట్టుగా చూస్తూ, ఏంటి నాకు మీ మావయ్యతో సంబంధం కుదిరిస్తారా అని అడుగుతుంది. పక్కనే ఉన్న ముత్యాలు కూడా ఆ మాటలు విని ఇంకొకసారి షాక్ అవుతుంది. ఓ తొందరలో మావయ్య అని వచ్చింది అని అనుకుని, మావయ్య కాదు మనవడు, నా మనవడితో నీ పెళ్లి సంబంధం కుదిరిద్దామని ఇలా వచ్చాను అని అంటుంది. తన మాటలు నందితకి చిరాగ్గా అనిపిస్తూ, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతుంది. నేను చెప్పేది వినమ్మా, పెద్దవాళ్ళు ఏది చెప్పినా చిన్నవాళ్ళు వినడం నేర్చుకోవాలి. పెద్దవాళ్ళ మాట సద్దన్న మూట అని ఊరికనే అన్నారా పెద్దలు అంటూ సూక్తులు మొదలుపెట్టి, మా మనవడు పెళ్లి చేసుకోవాలని తెగ ఆరాట పడుతున్నాడు. పెళ్లి చేసుకొని ఓ ఇంటివాడు కావడం కోసం ఎంత ఆరాట పడుతున్నాడో మాటల్లో చెప్పలేను అని ఊపుకుంటూ అంటుంది. నందిత అదే చిరాకుతో ఆ మాటలు వింటూ ఉంటుంది. పైగా నా మనవడు బుద్ధిమంతుడు, అందగాడు. నువ్వు మా మనవని చేసుకున్నావే అనుకో, సంవత్సరం తిరగకముందే నీకు కవల పిల్లలు పుడతారు అని చెప్తుంది. తన మాటలు నందితకి వినే కొద్దీ ఇరిటేటింగ్గా అనిపిస్తున్నా తను ఒక పెద్దావిడని మర్యాదతో మౌనంగా వింటూ ఉంటుంది. ముత్యాలకి అంతకంటే ఎక్కువ పిచ్చిలేస్తుంటుంది. ఆనంది విగ్గుని పవిటి కొంగిని సరిచేసుకుంటూ, మా మనవడి గురించి చెప్పడం కాదు కానీ ఒక్కసారి మా మనవడి ఫోటోని నువ్వే చూడు, మా మనవడు అందం చూసి ఇట్టే ప్లాట్ అయిపోతావు అంటూ నందితకి ఆ ఫోటో ఇస్తుంటుంది. తన మాటలకి నందిత ఆశ్చర్యపోతూనే ఆ ఫోటో తీసుకుంటుంది. తనని కాస్త కోపంగా చూసి ఆ ఫోటోని తిప్పి చూస్తుంది. అమర్ ఫోటో చూడగానే తన కన్నుగుడ్లు ఆటోమేటిక్గా పెద్దవి అయ్యాయి. ఆ షాక్ను చూసి ఆనంది పడిపోతూ, ఈ బొమ్మ మా మావయ్య ఫోటోకి ప్లాట్ అయిపోయింది, ఇక ఈ సంబంధం కుదిరినట్టే అని సంతోషపడుతూ ఏదో అడుగుల సౌండ్ వినిపిస్తుంటే పైకి చూస్తూ ఉంటుంది. అప్పుడే అశ్విన్ షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ అప్పటికి తను చూడకుండా మామూలుగా కిందికి వస్తుంటాడు.
కానీ ఆనందికి ఆ యముడు కంటపడగానే ఒక్కసారిగా షాకుతో గుండె గబేలుమంటుంది. అక్కడ నందిత, ఇక్కడ ఆనంది షాక్లో ఉండగానే అశ్విన్ కిందికి వస్తూ సక్కుబాయమ్మని చూస్తాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సక్కుబాయమ్మ ఎవరు అనేది అశ్విన్ గుర్తుపడితే ఇప్పుడు తన పరిస్థితి ఏంటి? ఆనంది పెట్టిన పుల్లకి అమర్ మీద నందిత రియాక్షన్ ఏంటి? ఈ రెండు జంటల మధ్య ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.